నేను చెప్పేది బుద్ధిగా విను. ఇక మనం హ్యాపీగా బతకాలంటే ఒకటే దారి, అది నీ పెళ్ళి. నీ అదృష్టం ఆవరించి కాస్త కూస్తో అందంగా ఏడ్చావు. మల్లికా షరావతిలాగా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని కోటేశ్వరరావులాగా తయారైపోయి ఏదో బాగా డబ్బును ఏదో పట్టేసావు అనుకో, మనం హ్యాపీగా బతికేయచ్చమ్మా.
నాకెవరు పడతారు మావయ్య?
నీకేం తక్కువ బావా? మహేష్ బాబు అంత అందంగా లేకపోయినా ఓ మాదిరిగా బాగానే ఉంటావు, అమ్మాయిలు ఈజీగా పడతారు.
నాకెందుకు పడతారు?
బుల్లి బుల్లి డ్రెస్సులకు పడిపోయే ఎదవలు బోల్డ్ ఎంతమంది ఉన్నారమ్మా.
ఈ మధ్య అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా? అబ్బాయిలకి అందం లేకపోయినా పర్లేదు, ఆస్తి ఉంటే పడిపోయేటట్టున్నారు.
అవునా మావయ్య?
అవునమ్మా, డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళకే పడతారు.
మరి మనకు డబ్బు లేదుగా.
నువ్వు డబ్బున్నట్టు యాక్ట్ చేస్తావు, నేనేమో డైరెక్ట్ చేస్తాను.
ఇప్పుడు నువ్వు చెప్పిందంతా జరుగుతుందంటావా?
జరుగుతుంది బావా. పొడుగు జుట్టు వేసుకొని చెవుకు రింగెట్టుకొని ఎండిపోయిన బాడీ మీద నాలుగు వాతలు పెట్టుకొని సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ అని సొక్క అయిపోయి తిరిగామనుకో, ఎంత రేంజ్ అమ్మాయినా సరే బెంజ్ కార్లు వచ్చి సొంగారుతో తెలుసా?
తెలిసింది. అంటే ఇప్పుడు నేను రింగెట్టుకుని వాతలు పెట్టుకోవాలా?
అవసరం లేదు, కింద బూటు పైన కోటు వేసుకుంటే చాలు.
దీనికి కూడా లేదా మచ్చ? ఆ మచ్చ కోసం ఎంతమంది నేను వెతకాలి.
కనకమహాలక్ష్మి పడవ కార్లు వచ్చిందిరే.
మనకు కావాల్సిన జంబలహాట్ కూడా అది. ఇంకెరగది.
కళ్ళజోడు కళ్ళజోడు. ఓకే ఓకే, రైట్ కాదు లెఫ్ట్.
నువ్వు ఇలా ఎడ్డి చూపులు చూస్తావనే నీకు నల్ల కళ్ళజోడు.
అమ్మ అక్కడ
ఎక్కడ ఎక్కడ పెట్టుకున్నారా?
కళ్ళద్దాలు కళ్ళద్దాలు
అదిగో ఆ మడ్డోడు ఎవడో నీకు సిగ్నల్ ఇస్తున్నాడు. ఆ కళ్ళజోడు తీసి ఆడుకు నవ్వు పారి.
హలో, గుడ్ మార్నింగ్ సార్. బాబుకి ఇస్తున్నా బాబుకి ఇస్తున్నా నాన్నగారు ఫారం నుంచి.
హలో డాడ్, ఇండియా వచ్చేసాను. నైట్ అమెరికాకా?
అమెరికా అమెరికా అమెరికా
నో డాడ్, అమెరికా వస్తే బుష్ అంకుల్ వాళ్ళ అమ్మాయిని చేసుకోమని ఓహో గొడవ చేసేస్తున్నా.
బుష్ అంకులా? పాప, మనకు కావాల్సిన పుంజు దొరికింది, నువ్వు దూకేయి. ఒక్క నిమిషం. హలో ఆ, ఆ, నేను మేడం గారితో మాట్లాడతానండి. మేడం గారు, మంగోలియాలో నల్లపిల్లలంతా గుడ్లు పాలు దొరక్క బేర్ బేరమంటున్నారంట, చందా అడుగుతున్నారు. ఎంత రాయమంటారు మేడం?
ఒక ఫైవ్ క్రోర్స్ రాయి.
ఇది మరీ ఓవర్ చేస్తుందిరా బాబు. ఆ, ఒక ఫైవ్ క్రోర్స్ ఇస్తానని చెప్పమన్నారమ్మా మేడం.
ఐదు కోట్లు ఇచ్చిందే ఈ మిస్ నేను చేసుకున్నాను చూడు. ఎళ్ళు ఎల్లే.
నవ్వించాలి కానీ వీళ్ళు ఊపేయి ఉప్పు.
హ్మ్.
చూపులు కలిసిన శుభ ఏడు అడుగులు, నెక్స్ట్ శుభలేఖ, ఆ తర్వాత శోభనం, ఇక పెళ్లి సందడే.
చేతి నిండా చిల్లరే.
Excuse me, same profession.
Yes yeah, జస్ట్ టెన్ లాక్స్ కాదు వారానికి.
నీకు శాలరీ ఎంత సంవత్సరానికా?
ఏంటి షాక్ అవ్వలేదు? మీ శాలరీ ఎంత?
వన్ క్రోర్. షాక్ అయ్యావు కదా.
యా.
That's
excuse me, మీరు నన్ను పిలిచారా?
లేదే,
మరి మీ చూపులెందుకు నా వీపును తాకుతున్నాయి
ఇది ఇలియానా కదా అనాలి.
ఏంటి?
ఆ, మీ చూపులు కూడా నాకు ఎక్కడెక్కడో తాకుతున్నాయి.
అయ్య బాబాయ్. One minute.
Yeah.
Hello, ఆ డాడ్, ఇక్కడ హైదరాబాద్లో పొల్యూషన్ ఎక్కువగా ఉంది. నేను చెప్పింది క్లాత్ కప్పి ఈవినింగ్ కల్లా పంపించేయండి. Okay, thank you dad.
ఏంటండి క్లాత్ కప్పి పంపించమంటున్నారు? కారా?
కాదండి, మినీ ఫ్లైట్ ఇక్కడ లోకల్గా ఉపయోగించుకోవడానికి పనికొస్తుందని.
ఓ, మీకు మినీ ఫ్లైట్ కూడా ఉందా?
మీకు లేదా?
ఆ, మినీ లేదు, లాడ్జ్ ఉంది. పిఏ, మార్నింగ్ టీవీ దగ్గర రెండు కోట్లు పెట్టాను, అవి ఏమయ్యాయో తెలిసిందా?
మేడం, అవి గాలికి ఎగిరిపోతే పని మనిషి తుడిచేసి పెంటకుప్పలో పాడేసిందట.
ఓహో,
ఓ అమ్మేమో, ఇప్పుడు ఆ పెట్ట కుప్ప ఎక్కడుందో?
ఊళ్ళో ఉన్న పెట్ట కుప్పలన్నీ ఎత్తేద్దామా?
మనకు అలవాటే కదా.
అయితే పదా.
ఆగా, ఈ పని అవ్వాలిగా, ఉండు.
ఓహో,
yeah, అబే లేదండి, మా ఫాదర్ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ కట్నంగా వస్తుందని ఆ టిప్పు తుగ్ల కూతుర్ని చేసుకోమంటున్నాడు.
by the way, మీకు పెళ్ళైందా? ఆ, మా డాడీ కూడానండి హాలీవుడ్ హీరో will Smith ని చేసుకోమంటున్నారు, కానీ నేనే వద్దన్నాను. బాగా నల్లగా ఉంటాడని.
నేను నేను తెల్లగా ఉంటానండి.
తెలుసండి, అందుకే మిమ్మల్ని చూడగానే నా మనసు పారేసుకున్నాను.
Oh, is it? I'm so lucky. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే గుళ్ళో పెళ్లి చేసేసుకుందామా?
గుళ్ళోనా? సార్ సార్ సార్, నాలుగు రోజుల క్రితం ఈ హాస్టల్లో ముగ్గురు అమ్మాయిలు మిస్ అయ్యారు. ఆ కేసు వివరాలు ఇంకా తెలియకముందే ఇప్పుడు ఈ హాస్టల్ వార్డెన్ కూడా చనిపోయింది. ఏంటి సార్ ఈ మిస్టరీ?
మిస్టరీ అని మీరే అంటున్నారుగా, let me find out.
Sir sir చెప్పండి సార్.
Sir sir ఇది మర్డర్గా భావిస్తున్నారా, సూసైడ్ అనుకుంటున్నారా?
నేను కన్ఫర్మ్ చేసుకునే వరకు ఏమీ అనుకోను. మీరు కూడా ఈలోగా తొందరపడి సొంత గాసిప్స్ రాసి బ్రేకింగ్ న్యూస్లను వేసి పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయకండి. ఓకే?
సార్ సార్ చెప్పండి సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
సార్, సుమారుగా తెల్లవారుజామున రెండు రెండున్నర మధ్య జరుగుంటుంది సార్.
Any clues?
Sir, ఈ లెటర్ మాత్రమే దొరికింది సార్.
నేను ఇలా బలవంతంగా చనిపోవడానికి బలమైన కారణం ఉంది. కొంతమంది నన్ను బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తున్నారు. వాళ్ళని ఏమీ చేయలేక నేనే ఆత్మహత్య చేసుకుంటున్నాను. చట్టమే వాళ్ళని శిక్షించాలి.
సార్, ఈ వార్డెన్ రాసినవన్నీ నిజాలే కావచ్చు. ఈమె చావుకి అమ్మాయిలు మిస్ అవడానికి కారణం కూడా వాళ్ళే కావచ్చు. కానీ ఈ లెటర్ ఎవిడెన్స్ గా తీసుకుని వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళే మామూలు వ్యక్తులు కాదు. సింగపూర్ నుండి సిటీ వరకు మాఫియాతో లింక్ పెట్టుకొని కూడా వాళ్ళు బిగ్ షాట్లుగా చలామణి అవుతున్నారు.
రాత్రంతా బాగా ఆలోచిస్తే మిమ్మల్ని చేసుకోవడమే కరెక్ట్ అనిపించింది.
మేడం కూడా అంతే, చెరువులో రాళ్ళు పడేసినట్లుగా డైమండ్స్ పడేస్తూ ఆలోచించింది. ఐదు కోట్లు నష్టం. ఇంకెలాంటి నష్టాలు రాకుండా ఉండాలంటే మీరిద్దరూ అర్జెంటుగా ఒకటైపోవాలి.
అవునవును, మ్యాటర్ లీక్ అవ్వకముందు అంటే అది
లీక్ అవడం
అంటే అదే అదే నా బ్యాక్గ్రౌండ్ లీక్ అయిపోతే టీవీ నైన్ వాళ్ళు పబ్లిసిటీ కోసం వస్తారు,
పోలీసులు కూడా వస్తారు కదా.
పోలీసులు ఎందుకు
అంటే అది నాకు సెక్యూరిటీ కోసం. ఏమండి, ఇప్పటికే ఆలస్యమైంది, ఇక దండలు మార్చేసుకుందామా?
విచ్చలవిడిగా మార్చుకోండి. పంతులు గారు, మీరు పిచ్చి పిచ్చిగా మంత్రాలు
వజ్రాల బొమ్మ తీసుకుని జేబులో పెట్టా కానీ చెయ్యి.
ఎలా ఉందమ్మా నా ఐడియా?
జీవితాన్ని మార్చేసి.
బాబు, హనీమూన్కి అందరం కలిసి మీ ఊరు ప్యారిస్ వెళ్దామా?
వద్దులేండి, అక్కడ అగ్నిపర్వతం పేలి బూడిద రాలుతుందట, అందుకని మీ ఇంటికి వెళ్దాం.
మా ఇంటికి వెళ్ళినా రాలేదు అదే బాబు, బూడిద, అందుకే మీ ఇంటికి వెళ్దాం.
వద్దులేండి, మీ ఇంటికి వెళ్దాం.
కాదు కాదు, మీ ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికి వెళ్దాం.
నాకు ఒక గంట టైం ఇస్తే స్టేషన్కి వెళ్దాం.
చెయ్యి తెయ్యి. అబ్బాయి గారు అంబానీ ఫ్యామిలీ, ఒక ఫోన్ కొట్టారంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది.
బక్కడా మేడం గారిది ప్రిన్స్ ఫ్యామిలీ, కమిషనర్ గారు ఒక మిస్డ్ కాల్ ఇచ్చారంటే నువ్వు మిస్ అయిపోతావు.
పీకార్లే, మీరు పెద్ద స్టోర్పురం కేటుగాళ్ళు, వీళ్ళిద్దరూ బ్లేడ్ బ్యాచ్.
దెబ్బ అయిపోయాం.
మేము కూడా జంప్.
ఎక్కడ ఎదవలో?
నేను వెళ్ళి పట్టుకొస్తా.
వద్దు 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 నాయన, వీళ్ళ కార్లు కొట్టించింది మీరే కదా?
ఇది నా కార్ కొట్టేశాడా?
ఇదిగో, నువ్వు ఎక్కువ మాట్లాడావంటే ఆయన మన ఇద్దరిని స్టేషన్ లో పెట్టి కొడతారు. సైలెంట్ గా ఉండు. సార్, ఇది నా భార్య సార్. మేమిద్దరం దొంగతనాలు మానేసి జనజీవన స్రవంతిలో కలిసిపోయాం సార్.
అలాగా, నీ భార్య అయితే ముద్దు పెట్టుకో. కౌగిలించుకో.